నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క కోరిక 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 దీని చుట్టూ తిరుగుతూనే ఉంటాం మనం అందులో ఎటువంటి సందేహం లేదు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మనం ఎలా అయితే జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతామో ఆ ఒక్కొక్క మెట్టుకి కొన్ని అనుసంధానం అయి ఉంటాయి కోరికల రూపంలో తీరితే సంతోషం తీరకపోతే క్రోధం ఇదే తిరుగుతూ ఉంటుంది బట్ ఎనీవేస్ కోరిక తీరాలి అనేది గనక ఉంటే ఖచ్చితంగా ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు చాలా చాలా జటిలంగా ఉంటాయి అనుకున్నది ఖచ్చితంగా జరగాలి అనే పరిస్థితి వచ్చేస్తుంది మరి ఎట్లా తీర్చుకునే విధానం ఏదైనా ఉందా మనం ప్ర అంటే ఎప్పుడు కూడా జీవితంలో అంతకుముందు సనాతన ధర్మం ఏం చెప్పింది అని చూస్తే గనక అసలు ఇంత బాగా మన జీవన విధానంలో వాటిని ఇమిట్ చేశారు చేశారు అనేది ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది ఎలా అంటే మీరు ఆ మనం చూడరు పొద్దునే లేచి ఆ చల్లి ముగ్గు వేయడం అంటే భూమిని మనము అప్పుడే పూజ చేయడం అనమాట ఏదో మనం స్నానం చేస్తేనేనా పూజ లేదు మన ఫ్రెష్ అప్ అయిన తర్వాతనే దేవుడి దగ్గరికి అది కాకుండా చక్కగా పంచభూతాలని మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేది మనకు పెద్దలు నేర్పించారు దీంట్లో భూమికి సంబంధించింది మనం చూస్తే గనక మీరు అవి చేసినా కూడా చక్కగా పాలికల్లో ఇంత కుటుంబను వేసేసి నవధాన్యాలు వేస్తాం అలా మీ అలా మనం చూసుకుంటే గనక ఆ ఇంగ్లీష్ లో మదర్ అర్త్ అంటే మన భూమాత ఎంత చక్కగా ఎంత హెల్ప్ చేస్తుంది మనకి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది ఎంత ప్రేమ ఉన్నది ఎంత ఓపిక ఉన్నది అనేది మనం నిలబడుతున్నామో దాని మీదే మనకు అర్థమైపోతుంది అమ్మవారు ఎప్పుడు కూడా భూమాత మనం ఏమన్నా అడుగుతామో మనం ఇవ్వాలి అని అలర్ట్గా ఉంటారట కాబట్టి ఈ మేనిఫెస్టేషన్ తప్పకుండా చేసుకోండి నీకే కోరిక అయితే నెరవేరాలో అది నెర నెరవేరిందమ్మా నీ దయ వల్ల అని చెప్పి రాయడం ఒక పద్ధతి అలాగే ఇది ఇది నెరవేరితే నాకు చాలా సంతోషంగా ఉంటుందమ్మా నువ్వు తీర్చు అని అడగడం ఒక పద్ధతి అంటే కోరిక మరి నెరవేరిపోయింది అని గ్రాటిట్యూడ్ చెప్పాలి అని అంటేనేమో మనం బిర్యానీ ఆకుది కూడా రెమెడీ చెప్పాం ఎప్పుడు కూడా నెరవేరింది నాకు చాలా సంతోషంగా ఉంది అనేది రాస్తే ఆ భాష తొందరగా అర్థమవుతుంది భావం తొందరగా అర్థమవుతుంది అనమాట అంటే సంతోషంగా ఉండడం మాత్రమే తెలుసు ప్రకృతికి ఓకే మామూలుగా ఉన్నప్పుడు కాబట్టి ఆ సంతోషం అనేది మనం వ్యక్తపరిస్తే ఆ సంతోషాన్ని మనకు అందించడానికి చాలా కొంచెం టైమే పడుతుంది అనమాట కాబట్టి మీరు ఒక పేపర్ మీద ఏ పేపర్ అయినా పర్వాలేదు బ్లాక్ తప్పించి ఏ కలర్ పెన్ తో అయినా రాయండి బ్లాక్ పెన్ తప్పించి అయితే ఏదైనా కూడా మనం కావాలి అనుకున్నప్పుడు ఎల్లో కలర్ వాడడం అనేది ప్రాసెస్ కొంచెం మీకు ఎల్లో కలర్ బాగా సూట్ అవుతుంది మాకు అంటే గనక వాడండి పెన్ గా సూట్ అవుతుంది సూట్ కాదు గ్రూ కి సంబంధించిన నెంబర్ కాబట్టి సిక్స్ నెంబర్ లో పుట్టిన వాళ్ళకి గానీ సిక్స్ డెస్టినేషన్ డెస్టినీ నెంబర్ ఉన్న వాళ్ళకి కానీ సూట్ కాదని వాళ్ళు కలర్ యూస్ గా వైట్ అండ్ బ్లూ అందరికీ అవునా కదా కాబట్టి చా తప్పకుండా కోరిక తీరింది అని చెప్పి రాసుకోండి మీ అమ్మాయి వివాహం గురించి మీరు ఏమైనా చూస్తున్నారు మా అమ్మాయి వివాహము మంచి సంబంధం వచ్చింది మా అమ్మాయికి వివాహం కుదిరింది మాకు చాలా సంతోషంగా ఉందని రాసేసి ఒక రెండు అడుగులు తవ్వండి గొయ్యి గొయ్యి తవ్వేసేసి ఆ పేపర్ ని అందులో పెట్టేసేసి కప్పేసేయండి ఓకేనా ఎక్కడ ఇప్పుడు ఇంటి చేసుకోవచ్చు మరీ ఎక్కువగా తొక్కేవాళ్ళు కాకుండా చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళు కానీ ఫ్లాట్స్ ఉన్న వాళ్ళు కానీ గేట్ పక్కన చెట్ల కోసం అని చెప్పి పెట్టుకుంటున్నారు అది రెండు అడుగులు ఉంటుంది ఖచ్చితంగా రెండు అడుగులు చక్కగా మీరు తవ్వాల్సింది ఏంటంటే బాగా వాటర్ పోసేసి ముందు రోజు వాటర్ పోసేస్తే నాన్ నాన్తోంది మీకు స్కేల్ తీసుకున్నారనుకోండి ఆ స్కేల్ తో ఒక్కసారి ఇట్లా అంటే పైకి తీస్తే లోపలికి వెళ్ళినట్టుగా ఉంటుంది అవునా కదా కొంచెం బలమైంది ఏదన్నా గుణం తీసుకున్నా సరే ఇట్లా లోపల కంటే రెండు అడుగుల కంటే కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు ఏం కాదు ఆ గుణపం రెండు అడుగులు మార్క్ మీరు చూసుకొని ఒక్కసారి ఇట్లా పైనుంచి కింద కనేస్తే మీకు గొయ్యి ఏర్పడిపోతుంది ఇంత పెద్ద గొయ్యి తీయాల్సిన అవసరం లేదు కదా పేపర్ అదేం చేస్తారు మీరంటే రాసేసిన తర్వాత అలానే దూర్చి పెట్టేసేయచ్చు లేదంటే మనం మా ఎలా మడత పెట్టాలి కోరిక నెరవేరాలంటే చూపించాం మనం ఒకసారి పేపర్ మనం ఇట్లా మార్త పెట్టే త్రీ టైమ్స్ మన వైపుగానే మడత చూ ఒకసారి చూపించాను అక్క మళ్ళీ కన్ఫ్యూజన్ ఉంటుంది ఆ వీడియో చూడలేదండి అంటారు కదా సపోజ్ ఈ పేపర్ లోనే పేపర్లోనే రాసుకున్నాం ఇట్లా మీ వైపుకి నా వైపు ఓకేనా మళ్ళీ దీన్ని నా వైపుకి నా మర్త సెకండ్ టైం ఇట్లా చిన్న పేపర్ అనుకో చాలా చిన్నగా అవుతుంది చక్కగా అలానే పెట్టేసి భూమాతకి దండం పెట్టుకోండి మీరు ఏదన్నా అంటే ఇది తీరిపోయింది కాబట్టి నేను ఇది చేస్తానమ్మా నాకు ఇది చెప్పి దండం పెట్టుకోండి ఏం దండం పెట్టుకుంటారు చక్కగా పాన్ చేసి అంటే కళ్ళపు చల్లి ముగ్గు పెడతామను లేదు అంటే గనక చెట్లు నాటుతామను ఇట్లా భూమికి సంబంధించింది ఏదైనా కూడా మీ దండం పెట్టుకోవచ్చు అనమాట లేదు అంటే గనక ఏదైనా క్షేత్రానికి వెళ్తామనో అది కూడా మనం ట్రావెల్ చేసినట్టే కదా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నట్టే కదా ఏదైనా క్షేత్రానికి వెళ్తామో అక్కడ దండం పెట్టుకుంటామని చెప్పుకో ఏదో ఒకటి మీరు దండం పెట్టుకోండి గుడి ఊడ్చి తుడుస్తామని కూడా దండం పెట్టుకోవచ్చు ఇంకా అసలు అద్భుతమైనటువంటి పల్లె గుడి దగ్గర కూడా మీరు చక్కగా చల్లి ముగ్గు వేస్తామని కూడా దండం రైట్ అక్క అయితే ఒకసారి కొంతమందికి ఎలా రాయాలో అని అర్థం కాని కోసం ఒకసారి రాసి చూపిస్తారా మాకు తప్పకుండా ఊరికే ఎగ్జాంపుల్ కి కొన్ని కామన్ కోరికలు అదే కామన్ కోరికలు ఉంటాయి కదా వివాహం అవ్వాలి సంతానం కలగాలి అప్పులు అప్పులే ముందు ది ఉద్యోగం రావాలి ఈ కామన్ కోరికలు ఎలా రాయాలి ఎగ్జాంపుల్ కు చూపిస్తారు ఇప్పుడు ఓకే క్లోజ్ లో చూద్దాం అక్క ముందు అప్పులు తీరిపోవాలంటే ఎలా రాయాలక్క అప్పులు తీరిపోవాలి తెలుగులో చెప్పమంటావా ఇంగ్లీష్ లో చెప్పమంటావా తెలుగులో మన వాళ్ళే కదా అప్పులు తీరిపోవాలి ఇప్పుడు మనకి ఒక మీకు ఒక ఐదు లక్షల అప్పు ఉందనుకోండి ఐదు లక్షల అప్పు ఒకటేసారి తీరిపోవాలి అని అంటే కూడా కష్టం కావచ్చు మనకున్న ఆర్థిక స్తోమతని బట్టి కాబట్టి దాంట్లో ఒక లక్ష రూపాయల అప్పు తీరే మార్గాన్ని చూపించమంటు అంటూ కోరుకున్నాం అంటే ఉన్న అప్పులు ఈ రెండు నెలల్లో ఒక రెండు లక్షల అప్పు తీరడానికి మార్గం దొరికినందుకు నాకు చాలా సంతోషం మార్గం దొరికి దొరికి అప్పు తీర్చేసానందుకు అని చెప్పి రాస్తాను దానిలో అర్థం ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడు అమ్మా ఓకేనా సో బ్లాక్ అసలు యూజ్ చేయకూడదు బాగా కనపడటం కోసం బ్లాక్ మనం యూజ్ చేస్తున్నాం చెప్పనాక ఆ అమ్మ రెండు లక్షలు లాక్స్ కూడా ఎందుకు రాశాను అంటే చాలా తక్కువగా మనం వాడుతూ ఉంటాం ఎక్కువగా ఇంగ్లీష్ పదాలు ఎక్కువగా వాడుతూ రెండు లక్షలు టూ లాక్స్ టూ లాక్స్ అంటూ ఉంటాము టూ లాక్స్ అప్పు తీరే మార్గం దొరికినందుకు అప్పు తీర్చినందుకు నాకు చాలా సంతోషం కృతజ్ఞతలు నీకు వందల అంతే దీన్ని చక్కగా ఇలా మడ ఎలా మర్చేదని చెప్పేశారు ఆల్రెడీ సో ఇలాగే సేమ్ ఒకవేళ ఇంగ్లీష్ లో రాయాలి అంటే ఇంగ్లీష్ లో రాయాలి పోనీ ఇంగ్లీష్ కూడా చెప్పండి అని అనే ఒకవేళ కమెంట్ వస్తుందేమో అని ఇంగ్లీష్ కూడా చెప్పాలి అని అంటే బాగా నేను పర్వాలేదు పద్మిని మీ టాలెంట్ అంతా మొత్తం వాడేస్తాం కదా మదర్ అర్త్ మదర్ అర్త్ with your divine blessing mm -hmm. blessings mm -hmm. I got opportunity to repay my debt Rupees 2 lakhs mm. thank you very much So grateful, and my must and should ka, gratitude. gratitude. <laughs> my gratitude to you, okay? Beautiful, Mother Earth and Raskun, ah, hmm. Mother Earth. విత్ యర్ డి బ్లెసింగ్స్ ఐ గాట్ ఆపర్చునిటీ రీపే మై డెప్ట్ రూపీస్ టూ ల్యాక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐఎమ్ సో గ్రేట్ఫుల్ అండ్ గ్రాటిట్యూట్ బ్యూటిఫుల్ అక్క చాలా బ్యూటిఫుల్ గా రాశారు వెరీ బ్యూటిఫుల్ రైటింగ్ బై దువే అయి పట్లనే రైట్ అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి మీరు చెప్పారు ఈ అప్పుల గురించి మరి ఇప్పుడు పిల్లలు కావాలి పెళ్ళవాలి అని అనుకుంటే ఉద్యోగం రావాలంటే ఎలా రాయాలో కూడా ఒకసారి ఓరల్ గా చెప్పండి అక్కడ తప్పకుండా చెప్తాను పద్ని మనం అమ్మ అని అడుగు అడగాలి ఏదైనా కూడా అమ్మ అని అడిగి ఇప్పుడు మనం జాబ్ కోసం చెప్తాను అమ్మ నాకు మంచి జాబ్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాబ్లో నిలదొక్కున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది చాలా సంతోషం కృతజ్ఞతలు నీకు అని చెప్పి అని యాడ్ చేయండి ఇంగ్లీష్లో ఏంటంటే మదర్ అర్త్ విత్ యోర్ డివైన్ బ్లెస్సింగ్స్ ఐ గాట్ ఎ జాబ్ విత్ అ గుడ్ సాలరీ అండ్ ఐమ్ హ్యాపీ విత్ ఆల్ మై కొలీగ్స్ అని రాయండి అలాగే ఐఎమ్ సో గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు యూ అని చెప్పి కూడా రాయచ్చు మై గ్రాటిట్యూడ్ టు అని కూడా రాయొచ్చు మంచిది అయితే ఆపర్చునిటీ రావడమే కాదు పద్మిని ఆపర్చునిటీ నిలబెట్టుకోవాలి అంటే గనక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకి సహకరించారు అందుకే కొలీగ్స్ అందరితో కూడా నేను సంతోషంగా ఉన్నానని చెప్పి రాసామన్నమాట మనకు ఇది కూడా ఒక ట్రిక్ జాబ్ వస్తుందండి కానీ అక్కడ మేము వెళ్ళేసరికి మా సీనియర్స్ నా మాట వినట్లేదు లేకపోతే జూనియర్స్ నా మాట వినడం లేదు నన్ను సతాయిస్తున్నారు అందరూ ఒకటి అయిపోయి నన్ను ఏదో ఒకటి ఆడుకుంటున్నారు ఇలాంటివి కూడా చాలా వింటూ ఉంటాయి అసలు చాలా డిప్రెషన్ అనిపిస్తుంది డిప్రెస్ గా ఫీల్ అవుతారు స్ట్రెస్ గా ఫీల్ అవుతారు కాబట్టి అది కూడా రాసేసేయండి రాసేసి మీరు ఇందాక చెప్పినట్టుగా ఇలా మన వైపుకి మర్చిపోవాలని చెప్పారు కదా సో త్రీ టైమ్స్ ఇలా మర్చేసుకుని ఏ రోజు చేయమంటారు అక్క ఇది ఆ మీకు థర్స్డే చేస్తే చాలా మంచిది అలాగే మంగళవారం చేస్తే కూడా చాలా మంగళవారం నాడు చేసినా కూడా మంచిది థర్స్డే చేసేసేయండి అందరికి పనికి వస్తుంది ఏ టైంలో మీరు ఇక్కడ ఫ్రైడే నాడు పుట్టే మీకు థర్స్డే పడదు అట్లాంటివి ఏమి ఉండదు ఆ మీకు కలర్స్ కి వాటికి వేరు కానీ మదరాత్ కి సంబంధించిందంటూ ఏమి ఉండదు అంటే ఏ రోజైనా మనం వర్క్ చేసుకోవచ్చు అయితే పంచమి రోజు వస్తే మాత్రం చాలా మంచిది గురువారం గురువారం పంచమైనా పర్వాలేదు పంచమి తిది ఉన్నా కూడా పర్వాలేదు పంచమి తిది రోజు చేస్తే చాలా మంచిది ఏ టైంలో ఆ ఎప్పుడైనా మార్నింగ్ అవర్స్ రైట్ ఈవినింగ్ డిస్టర్బ్ చేయకూడదుట ప్రకృతిని నైట్ లో డిస్టర్బ్ చేయకూడదు అంటే మీరు మరి అడుగుతున్నారు కదా నైట్ అమావాస్య పూట మనం అడుగుతూ ఉన్నాం కదా లిస్నింగ్ ఇస్ డిఫరెంట్ కానీ మీరు ఇక్కడ తవ్వుతున్నారు కాబట్టి అందుకే చెట్లను సాయంత్రం పూట ముట్టుకోకూడదు పూలను కొయ్యకూడదు అని చెప్తూ ఉంటారు మీరు జమ్మి చెట్టుని చూస్తే కూడా ఆకులు రాత్రి పూట నిద్రపోతాయి కిందకి వాలిపోయి ఉంటాయి ఆ చని చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు మరి ఖచ్చితంగా మన వాళ్ళ కోరికలు తీరాలి ధర్మబద్ధమైనవని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే